పాకిస్తాన్పై సెంచ‌రీ చూస్తామా? ఇప్పటి వరకు టీ ట్వంటీ ఐలో పాకిస్తాన్పై ఇండియా బ్యాటర్ ఎవరూ కూడా సెంచ‌రీ చేయలేదు. విరాట్ కోహ్లీ ఒక్కడే ఎయిటీ టూ రన్స్ చేశాడు ఇప్పటి వరకు, అదే హైయెస్ట్. మరి ABHISHEKSHARMA నుంచి సెంచ‌రీ ఏమన్నా చూస్తామా? శుభ్‌మ‌న్ గిల్ నుంచి సెంచ‌రీ ఏమన్నా చూస్తామా? సూర్యకుమార్ యాదవ్ నుంచి చూస్తామా? మరి తిలక్ వర్మ కూడా ఉన్నాడు, తిలక్ వర్మ నుంచి చూస్తామా? సెంచ‌రీ ఎవరి నుంచి చూస్తాము? ఎందుకు అంటే ఆసియా కప్ లాంటి మల్టీనేషన్ టోర్నీలో సెంచ‌రీ కొడితే ఆ కిక్ వేరే ఉంటుంది, అది కూడా పాకిస్తాన్పై. సరే, ఎట్లాగో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడొద్దు, బ్యాన్ చేద్దాం అనుకున్నాము, అన్నీ అయిపోయాయి. సరే, ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, బీసీసీఐ కూడా ఓకే అంది. మొత్తానికి మ్యాచ్ అయితే ఆడుతున్నాము. అపోనెంట్ అయితే అంత స్ట్రాంగ్గా ఏం లేదు, పేరున్న ప్లేయర్లు ఎవరూ లేరు. బౌలర్లు షాహిన్ షా ఆఫ్రిది, రౌఫ్ వీళ్ళంతా ఉన్నారు. బట్ ఏంటంటే ఇండియా బ్యాటింగ్ అంతకు మించిన స్ట్రాంగ్గా ఉంది. వీటిలో ఇంకా అన్నిటికంటే ఇంకో విషయం ఏంటంటే అభిషేక్ శర్మకి ఫస్ట్ టైం పాకిస్తాన్తో ఆడడము, శుభ్‌మ‌న్ గిల్ కూడా శుభ్‌మ‌న్ గిల్ కూడా ఫస్ట్ టైం పాకిస్తాన్తో ఆడడం. అంటే ఓడిఐలో ఆడాడు, టీ ట్వంటీలో ఆడడము అతనికి ఇదే ఫస్ట్ టైము. సంజు శాంసన్ కూడా పాకిస్తాన్ని ఫేస్ చేయడం టీ ట్వంటీ ఐలో తనకి ఫస్ట్ టైమే. సూర్యకుమార్ యాదవ్ ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లో ఏమో ఆడాడు, కానీ దాంట్లో కూడా పెద్దగా అతను సక్సెస్ కాలేదు. పదిహేడు రన్స్ ఏమో అతని హైయెస్ట్ స్కోర్ ఇప్పటి వరకు పాకిస్తాన్పై, అంతకు మించి అయితే కొట్టలేదు. మరి ఈ రోజు అదేమన్నా బ్రేక్ చేసే ఛాన్స్ ఉందా? సో బౌలర్లలో అయితే బుమ్రా ఆడాడు పాకిస్తాన్పై టీ ట్వంటీ ఐస్లో, అర్షదీప్ సింగ్ ఆడాడు, వరుణ్ చక్రవర్తి ఆడాడు, కుల్దీప్ యాదవే ఆడలేదు టీ ట్వంటీ ఐలో పాకిస్తాన్కి అగేనెస్ట్గా. మరి తను కూడా ఆ మిస్టరీ స్పిన్నర్ కూడా పాకిస్తాన్ బ్యాటర్లని బోల్తా కొట్టిస్తాడా? తనేమన్నా వికెట్ల పండగ చేసుకుంటాడా? ఆల్రెడీ స్పిన్కి అనుకూలంగా ఉంటుంది దుబాయ్ పిచ్లు, మనం చూస్తున్నాము గత మ్యాచ్ల్లో చూస్తే కూడా. సో మళ్ళీ టీమిండియా ఇదే ఫార్ములాతో వెళ్తుందా? ముగ్గురు స్పిన్నర్లు అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, ఈ ముగ్గురు స్పిన్నర్లు. పేస్ బౌలింగ్లో మరి అర్షదీప్ సింగ్ని తీసుకుంటారా? శివం దుబేని అలానే కంటిన్యూ చేస్తారా ఆల్రౌండర్గా? ఎందుకంటే ఆల్రెడీ బుమ్రా ఉన్నాడు. మరి బుమ్రా ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. తన బౌలింగ్ పై కూడా ఇప్పుడు అందరికీ ఐస్ బుమ్రా మీదే ఉన్నాయి. బుమ్రా పాకిస్తాన్ ఇన్ఎక్స్పీరియన్స్ బ్యాటర్లని ఎలా బోల్తా కొట్టిస్తాడు అని. సో పేస్ విభాగంలో తనే ఉన్నాడు ఫ్రంట్ లైన్ బౌలర్గా. హార్దిక్ పాండ్యా అండ్ శివం దుబే మీడియం పేసర్లుగా తనకి సపోర్ట్గా ఉంటారు. అంటే ముగ్గురు స్పిన్నర్లు, ముగ్గురు పేసర్లు. అకేషనల్ స్పిన్ బౌలింగ్ వేయాలంటే ABHISHEKSHARMA కూడా ఉన్నాడు. సరే, అక్కడ దాకా అంత దాకా రాకపోవచ్చు ఈ batting lineup, Pakistan batting lineup మీద. కాబట్టి ఏదైనా జరగచ్చు, సెంచ‌రీ చూసే అవకాశం ఉంది. ఒకవేళ సెంచ‌రీ చేస్తే ఎవరు చేస్తారు అని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.